నన్ను నిన్ను నాలో దాచుకున్నావే అర్థమంటి అందాలు తగ తిన్న తగ తిన్న తందానా అంటుకుంటే ఆరట్లో తగ తిన్న తగ తందానా పట్టే పిచ్చి పుట్టే పెర్రిట్టే ఇట్టే తోసిపోచాలి ఒంటి చెట్టి చప్పట్లో ఈ తక దిన్న తక తందాన అల్లుకున్న బంధాలు ఈ తక దిన్న తక దిన్న కూచిపూడి ఆడించేస్తాగతిన్న తగతిన్న తందానా పుర్రదాన్ని ఓడింగ్ చేస్త అత్తగా తిన్న తందానా దాని పేరు వల్లవి తకదిన తకదిన తగ్గదిన్న తందానా దాని పరువు తీయద్దు ఈ తగ్గది నత్తగతిన్న తందానా